గంగారం బంధుమిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు చుంచు రామకృష్ణ, కరెంట్ డిపార్ట్మెంట్లోనే డీఏ పనిచేస్తున్నా ఖమ్మంలో. అందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో తిరుగుతున్నాం. ముఖ్యంగా డిసెంబరు 9, 2019 అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ఆదివాసీల యొక్క విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, సంస్కృతి దోపిడీకి గురవుతున్నాయి. ఆ దోపిడీకి గురి చేసే వాళ్ళు ఈ వలస వచ్చినటువంటి లంబాడి అని చెప్పేసి ఉద్యమం నడుస్తుంది. అప్పుడు కూడా మన పెద్ద మనిషి వెంకటయ్య గారు అప్పుడు, స్వయంబాపురావు గారు ఉద్యమం అప్పుడు ఉవ్వెత్తున నడిచినప్పుడు మేము ఇక్కడ వచ్చినప్పుడు ఫస్ట్ మొదలు వరంగల్ ఆ సరిహద్దు నుంచి అని చెప్పేసి ఇక్కడనే పెద్ద ఎత్తున స్వాగతం పలికినప్పుడు ఆ పెద్ద మనిషి ఆధ్వర్యంలో అప్పుడు, ఆ తర్వాత నర్సంపేట కూడా భారీ ఎత్తున మీటింగ్ పెట్టుకున్నాం. దాని తర్వాతనే మనం 9 డిసెంబర్కి ఢిల్లీ రామ్లీలా మైదానంలో భారీ ఎత్తున ఒక 2 రైళ్లలోనే మనం వెళ్ళి మీటింగ్ పెట్టుకున్నాం. దాని తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేయటం ఒకటి, కేసు వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ మధ్యలో కరోనా రావడం వల్ల 2 సంవత్సరాలు కోర్టులు కూడా లేవు. అప్పుడు మళ్ళీ ఈ మధ్యన ఈ మన భద్రాచలం ఎమ్మెల్యే తెల్ల వెంకటరావు గారు, తర్వాత స్వయం బాపురావు గారు మాజీ ఎంపీ హోదాలో కేసు వేయటం వల్ల మళ్ళీ అది బయటకు వచ్చింది. ఇప్పుడు కేసు, మన కేసు అది ఈ మధ్యకాలంలో మన నవంబర్లో ఒక వాయిదాకు వచ్చింది. నవంబర్ తర్వాత మళ్ళీ డిసెంబర్ 9కి ఇప్పుడు వాయిదా ఉంది. మళ్ళీ మనకి డిసెంబర్ 9. మనం ఏమంటున్నామంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మనం ఎలక్షన్ వచ్చినప్పుడే మనం నచ్చిన పార్టీకి మనం ఓటేసుకుంటాం. ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేసుకుంటారు. అది ప్రజాస్వామ్యం కాబట్టి ఎవరు రాత ఎట్టుంటే వాడు గెలుస్తాడు. గెలిచిన వాళ్ళు అధికారంకి వస్తారు. 5 సంవత్సరాల పాటు అధికారం చేయవలసింది వాళ్ళు, కేంద్రమైన రాష్ట్రమైన. అయితే ఇక్కడ మనం ఏమడుతున్నాం అంటే రాజ్యాంగం రాసినప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పుడు ఆ కమిటీలో జైపాల్ సింగ్ ముండా అని మనలాంటి ఒక తెగ, ముండా తెగ, మనం ఎట్లా కోయ తెగను, నాయకపోడు ఉంటుంది, గోండు ఉంటుంది, కొలాము కొండరెడ్డి చెంచు ఉంటుంది కదా, అట్లే ముండా అనేది ఈ దేశంలో ఒక ఆదివాసీ తెగ. దాంట్లో పెద్ద ఎత్తున చదివినటువంటి వ్యక్తి జైపాల్ సింగ్ ముండా. ఆ రోజుల్లో ఆయన కూడా కమిటీలు ఉండటం వల్లే మనకి ఈ 5వ షెడ్యూల్ భూభాగం అని ఒక గీత గీసింది. దీని అంతా 5వ షెడ్యూల్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వరకు కూడా ఇదంతా కూడా ఒక భూభాగం. ఇదంతా కూడా దీంట్లోకి వేరే వాళ్ళు రావటం కానీ, మనకి దక్కాల్సిన హక్కులు ఏదైతే కోయ, గోండు, కొలామిటి తెగలకు దక్కాల్సినటువంటి హక్కులు, విద్య పైన హక్కులు, ఉద్యోగాలు కావచ్చు, భూములు కావచ్చు, సంస్కృతి కావచ్చు, వేరే వాళ్ళు వచ్చి దోపించడం లేదు. అట్లనే ఇన్ని సంవత్సరాలలో కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతలు కూడా వాళ్ళ చట్టాలు లోబడే వాళ్ళు ఉంటూ ఎక్కడ కూడా మన భూమి పైన పట్టాలు పొందేటువంటి హక్కు కూడా లేదు వాళ్ళకి. ఒక చట్టం ఉంది, 1/70 చట్టం కూడా ఉంది దాని ప్రకారం, అవునా కదా? ఇదంతా కూడా వాళ్ళకి ఎక్కడ లేదు. అట్లనే మనకి స్థానికంగా జీవో నెంబర్ 3 ప్రకారం వచ్చే ఉద్యోగాలలో కూడా ఏ రోజు కూడా వాళ్ళు గిరిజనేతలు కూడా ఉద్యోగాలు తీసింది లేదు వాళ్ళకి, మన వాళ్ళకి వచ్చింది. 76 తర్వాత ఎవరైతే అక్రమంగా చొరబడ్డారో, మనం ఇంతకాలం ఏమనుకున్నామంటే కలిపిన కావచ్చు మనం అనుకున్నాం. ఈ మధ్య కాలంలో ఉద్యోగస్తులు రీసెర్చ్ చేసి అన్ని తీసి పేపర్లు చూస్తే కలిపిన దాఖలాలు ఎక్కడ కనపడలేదు మనకి. అందుకనే కోర్టులో, సుప్రీంకోర్టులో కేసు వేసిన వాళ్ళ మీద. ఇప్పుడు ఒక భూమి పంచాయతీ వచ్చింది, ఇద్దరు మనుషులు ఇద్దరికి పంచాయతీ వచ్చింది. పెద్ద మనిషి దగ్గర పంచాయతీ పెట్టినప్పుడు నీ దగ్గర పాస్బుక్ ఉంది పట్టుకొస్తుంది. ఇంకో ఆయన మన జడ్జర్ శివసాని అడుగుతారు కదా, పాస్బుక్ ఉంటే అప్పుడు ఈ పాస్బుక్లలో రెండిట్లలో ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అన్నది మళ్ళీ దాంట్లో తెలుస్తుంది, దానికి ముద్ర ఉందా లేదా. లేకుండా ఉట్టినే రాసిన చిత్తు పేపర్ జిరాక్స్ చేసుకుని పెడితే ఏమంటారు, పెద్ద మనిషి మందలిస్తాడు, ఒరిజినల్ భూమి ఆయనది, ఆయనకే చెందాలి ఈ భూమి, ఎందుకు డూప్లికేట్ అంటారు. ఇప్పుడు ఇవాళ ఒరిజినల్ సర్టిఫికేట్ మనది, రాజ్యాంగంలోనే మనకి ఎస్టీ హోదా ఉంది మనకి. నీకు 76లో నన్ను కలిపినని చెప్పేసి ఇంతకాలం దబాయించి మన దక్కాల్సినటువంటి విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, ఆఖరికి ఇవాళ ఏమంటారంటే మేడారం సమ్మక్క జాతరకి మేమే ఎక్కువ మంది పోతాను, 100కి 80 మంది మేమే పోతున్నాం కాబట్టి ఆ జాతర కమిటీ చైర్మన్ మాకు ఇవ్వమంటారు వాళ్ళు. ఇవాళ జాతర చైర్మన్ కమిటీ మాకు ఇవ్వమంటారు. ఇచ్చేద్దామా మనం? ఇస్తామా? మనం వాడు ఎవరికి పుట్టిండు? మనం ఏమంటున్నాం అంటే నీ మూలం ఎక్కడిది, మా మూలం ఏంటిది? మా మూలం మాకున్నాయి, ఆనవాళ్ళున్నాయి మాకు. మా 3, 4, 5, 6, 7 గట్టు గోత్రాలు మాకున్నాయి. మా దేవుళ్ళు మాకున్నారు, ఉన్నారా లేదా? జజ్రోల దేవుడు ఈడనే ఉన్నాడు, చింతోల దేవుడు ఈడనే ఉన్నాడు, బచ్చోల దేవుడు ఈడనే ఉన్నాడు, సిద్ధమైన దేవుడు ఈడనే ఉన్నాడు, మడగడం పోతే సుంచోల దేవుడు ఉన్నాడు ఈడ, ఆడిపోతే ఆ వజ్జోల దేవుడు ఆడున్నాడు, సూర్ణబాకోల దేవుడు అక్కడ ఉన్నారు, ఉన్నారా లేదా? మనకు అన్నీ ఉన్నాయి, మొత్తం మూలం ఉన్నది, పడగొడ్డలు ఉన్నాయి, అన్నీ ఎక్కడికక్కడ ఉన్నది, భూమి పైన హక్కులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళని ఎట్టి పరిస్థితులు ఉంచడానికి వీళ్ళని తొలగించాలని చెప్పేసి సుప్రీంకోర్టులో ఒక పక్క న్యాయపోరాటం చేస్తుంటే కదులుతూ కదులుతూ మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ 9కి వాయిదా వచ్చింది. ఇప్పుడు ఏమంటున్నాం, మీరు రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచన చేయకండి. ఇప్పటికే 49 సంవత్సరాలుగా దోపిడీ, ఇది మొత్తం పోయింది, ఇప్పుడు ఏమీ లేదు. తహసీల్దార్ ఆఫీస్కి పోతే వాడు అటెండర్ వాడే ఉంటాడు, తహసీల్దార్ వాడే ఉంటాడు. ఫారెస్ట్లో పోతే ఫారెస్ట్ వాచర్ వాడే, ఫారెస్ట్ ఆఫీసర్ వాడే. మన పోలీస్ స్టేషన్లో పోతే హోంగార్డు వాడే, సిఏ వాడే, ఎస్పీ వాడే. మొన్నటిదాకా మహబూబాద్ ఎస్పీ కూడా లంబడోలు చేసిపోయారు. కలెక్టర్లు కూడా మన అచ్చంపేట పోతే కలెక్టర్ కూడా వాళ్ళే లంబడోలు. ఎక్కడికి పోయినా ఇదే దోపిడీ. మనం ఫారెస్ట్ భూములు వస్తాయని చెప్పి మనం పోతే మనకి ఎదుగుతారు, వాళ్ళకి మాత్రం మొత్తం భూములు ఒక్కొక్కరికి 50 ఎకరాలు 100 ఎకరాలు ఉన్నాయా లేవా? మనకి మాత్రం ఎకరం 2 ఎకరాలు ఉంటేనే ఫారెస్ట్ ఎంబడబడి గుంజుకోవటం, అడవి పెంచాలి అడవి పెంచాలి అంటాడు. అడవి అంతా నాశనం చేసిందేమో మొత్తం వాళ్ళ చేతిలో ఉంది మొత్తం భూమి అంతా, మనకి ఏమీ లేదు. అందుకని ఇవాళ ఏమంటున్నాం అంటే మనం అందరం కలిస్తే తప్ప ఈ కేసు మనం గెలవలేని పరిస్థితికి వచ్చినప్పుడు, అంటే కేసులు అందరం వేసినాం. ఆఖరికి భద్రాచలం ఎమ్మెల్యే గారు కేసు చేసిండు, సోయం బాపురావు గారు మాజీ ఎంపీ హోదాలో కేసు చేసిండు. ఇప్పుడు కేసు కలుగుతుంది కాబట్టి మనం అందరం కూడా ఒత్తిడి పెడితే తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనం ఏమంటున్నాం అంటే మీ దగ్గర ఆధారం ఉంటే ఇచ్చేయండి, కోర్టుకు ఇచ్చేయండి, కలిపినాం అంటే ఇచ్చేయండి, అవునా కదా? కనీసం మన సామర్థ్యం ఉంటారు కదా. ఇక మా దాదాకి ఇద్దరు పిల్లలు, మొదటి పిల్లానికి ఉన్నాడు, రెండో పిల్లానికి వాడు, కాబట్టి ఇద్దరు సరి సమానం వాటా పంచాలి అంటాం, అంతేనా కదా? పెద్ద మనిషి ఏం చెప్తున్నప్పుడు పెద్ద మనిషి ఏమంటారు, ఏ అట్టెట్టుంటుంది, ఆయనకి ఇద్దరు భార్యలు కదా, అవునా కాదా? ఇద్దరు అన్నప్పుడు రెండో భార్య కూడా ఇవ్వాల్సిందే. నువ్వు పెళ్లి చేసుకుని చేసుకోపోయినా నువ్వు కన్నావా లేదా? మరి ఇక్కడ సాక్ష్యం ఏది? ఏది సాక్ష్యం ఏది? మనం అంటేనేమో మనకు ఆచారాలు గట్టు గోత్రాలు ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు కోయ అయినా, గోండైనా, కులామైనా, పర్దానైనా, కొండరెడ్డి అయినా, చెంచైనా ఈ అడవిలో పుట్టిన వాళ్ళు మనందరం కూడా. నువ్వు మాత్రం ఎక్కడో రాజస్థాన్ నుంచి వచ్చిన అంటున్నావు, ఇంకా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినట్టు కూడా ఆధారాలు ఉన్నాయి మన దగ్గర ఈ లంబడోళ్ళంతా. కాబట్టి దీని ప్రకారం మీరు తొందరగా ఇస్తే కేసు విచారణ అయిపోతుంది. వాళ్ళు తొలగించిన తర్వాత వాళ్ళకి వేరే ఏమని ఇచ్చుకో రిజర్వేషన్, మనం వద్దంటలే. బీసీలకి రిజర్వేషన్ లేదా? బీసీలకి ఉందా రిజర్వేషన్? ఉంది కదా. ఎస్సీలకి రిజర్వేషన్ ఇచ్చిందా? ఎస్సీలలో పంచాయతీ అయింది, అన్నదమ్ముల పంచాయతీ ఏం చేసారు? వాళ్ళకి వర్గీకరణ చేసారు. వాళ్ళు ఒకటి కాబట్టి, ఒకటా ఇక్కడ ఒకటి కాదుగా, వాడు వేరు మనం వేరు, వాంత మనం పంచుకుంటాం, వాటా వేసుకుంటామా మనం? అందుకనే వర్గీకరణ నడవదు మా దగ్గర, మనం తీయటం మనం అంటాను.
ఆఖరికి ఓసీలలో కూడా ప్రభుత్వాలు ఏమి చేసినప్పుడు వెనకబడినటువంటి వాళ్ళకి, ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళకి ఉన్నత కులాయినా సరే 10% రిజర్వేషన్ ఇచ్చింది. ఇవాళ వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, లంబడోళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, బీసీలకు ఉద్యోగాలు వస్తున్నాయి, ఎస్సీలకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఏడు తిరిగి రాంది ఎవరికి ఉద్యోగాలు రాంది అంటే ఎవరికి రావట్లేదు? ఎవరు రావట్లేము చెప్పండి? మనకేనా? మనకే రావట్లేదు. మన పిల్లలు చదువుకున్న డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఏ చేసినా సరే మళ్ళీ కూలికి పోతాయి, అవునా కదా? ఇక కొంతమంది ఏం చేస్తారంటే ఈ చదివిన ఉద్యోగాలు ఆటని అసలు చదువుకే పోతాయి, బంద్ పెట్టింది. మన హక్కుల కోసం, మన సమస్యల కోసమే ఒక పక్క ధర్మయుద్ధం ప్రకటించినాం. పాండవులు 5గురు, కౌరవులు 100 మంది. విజయం ఎవరు తెచ్చింది? పాండవులే గెలిచింది. ధర్మం, నీతి, నిజాయితీ ఉంది కాబట్టి. ఇవాళ మనం 10 లక్షల మంది ఉన్నాం, వాళ్ళు 60 లక్షల మంది ఉన్నారు. ధర్మం ఎక్కడున్నది? నీతి ఎవరి దగ్గర ఉన్నది? మన దగ్గర ఉన్నది. అందుకనే భద్రాచలం ధర్మయుద్ధం పెట్టినాం 28 తారీఖు, చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. దాని తర్వాత ఖమ్మంలో మీటింగ్ పెట్టి వచ్చినది, తర్వాత అష్రాపేటలో మీటింగ్ పెట్టినాం. మొన్నటికి మొన్న మానుకోట మార్చ్ పాస్ట్ ఉద్యోగాలు ఆటని మార్చ్ పాస్ట్ పర్మిషన్ లేదు, అడ్డుకుంటాం, అసలు రానే రావద్దు, మీకు తిండి కూడా పెట్టినామంటే కూడా మనం పోయి ర్యాలీ చేసి మంచినీళ్ళు తాగైనా మనం దాంట్లో సగం మంది మహిళలు వచ్చారు, మీలాంటి వయసు వాళ్ళు అందరూ వచ్చారు అక్కడ. ఎందుకు వచ్చారు? మా పిల్లలకి ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు వస్తే మేము కూడా 3 పూటలు మంచిగా ఆ కూలికో గిలుకో పోకుండా ఇంట్లో కూర్చొని తింటామని ఆ రోజు మహిళలు కూడా దాదాపు 3000 మంది మహిళలు మానుకోటకు వచ్చారు. మళ్ళీ మొన్న చెంచుల దగ్గర పోతే చెంచులు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ఒక 1500 మంది స్వచ్ఛందాలు వచ్చారు. వాళ్ళు మనకన్నా పంటలు ఉన్నాయి, వాళ్ళకి అది కూడా లేవు. రేషన్ బియ్యం ఇస్తేనే తింటాం, లేకపోతే లేదు. పంటలు లేవు, ఆవులు లేవు, మేకలు లేవు, ఏమి లేవు, అన్ని లంబడులే. భూములు, మంటలు, ఆఖరి మొక్కే దేవుడు గుళ్ళు కూడా లంబడలు తీసుకున్న వాళ్ళే. అందుకోసమే ఇప్పుడు 4వ తారీఖు తిరుమలలో వాస్తవానికి మేడారం పెట్టాల్సిన మీటింగ్ మనం ఒకటి భద్రాచలం, భద్రాచలం ఆదిలాబాదు, ఆదిలాబాద్ తర్వాత మళ్ళీ మనం వరంగల్లో పెట్టాలి. అయితే వరంగల్లో ఇప్పుడు మేడారం పెడదామంటే మన మంత్రి గారు దసరా ఆడబిడ్డే కదా, మన ఆడబిడ్డే అక్కేమందంటే జాతర పనులు అవుతున్నాయి, గద్దెల నిర్మాణం అవుతుంది, రోడ్లు పెద్ద వెడల్పు చేస్తున్నారు, మొత్తం పనులు అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మీటింగ్ పెడితే మళ్ళీ అంతా డిస్టర్బ్ అవుతుంది కదా, మన తల్లే కదా జాతర, పోయి పోయి మన తల్లి జాతరకి మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని ఎక్కడ పెడదాం ఆలోచించినప్పుడు మళ్ళీ చిరుమల్ల పుట్టు గద్దెలు మొదలు ఇక్కడి నుంచే చిరుమల నుంచే బయకపేట పోయింది, బయకపేట నుంచి మేడారంలో ప్రతిష్ట అయిపోయింది అక్కడ. అది పెద్ద జాతర అయింది. అయితే పుట్టుగద్దెలు చిరుమలు ఉన్నాయి కాబట్టి చిరుమలలో చేద్దామని చెప్పేసి మాట్లాడి చెప్పినాం, మార్చినాం ఇక్కడికి. 4వ తారీఖు డిసెంబర్లో పౌర్ణమి రోజు గురువారం బేస్తారం, మన తల్లికి మంచి ఇష్టమైన రోజైనా కాదు అది. పౌర్ణమి బేస్తారం అంటేనే తల్లికి, సమ్మక్క తల్లికి బాగా మనకి. కాబట్టి అందరం కూడా స్వచ్ఛందంగా తల్లి రావాలని చెప్పేసి ఆ పోస్టర్లు పట్టుకుని తిరుగుతున్నాం. మీరందరూ కూడా మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చారో మీరందరూ కూడా ఆ గ్రామాలకి సమాచారం ఇవ్వండి. జోడ వచ్చింది, జోడ అంటే ఏంటి తెలుసు కదా, వెనకడ ఊర్లో 10 మంది ఉంటే 10 మంది జోడ చెప్తే సాయంత్రం అందరూ వచ్చినాక మన అందరూ కూర్చొని జోడ వచ్చింది, ఫలానా దగ్గర ఫంక్షన్ ఉన్నది, లేదా ఫలానా దగ్గర ఒక కార్యం పెద్ద ఆయన చనిపోయిందంటే కర్మలు ఉన్నాయంటే అందరం పోతాం మనం అక్కడికి. అట్లనే ఇవాళ మన సమస్యల కోసం జోడ వచ్చింది కాబట్టి ఆ జోడ చెప్పిండ్రు. 4వ తారీఖు గురువారం పౌర్ణమి రోజు అంటే అక్కడ చిరుమల పోవాలి మన అందరం అని చెప్పేసి మీరు చెప్తే ఆటోమేటిక్గా అందరూ కదిలి వస్తారు. దానికోసమే ఈ జోడోయాత్ర ఈ పోస్టులు ఇచ్చింది. దీని తర్వాత కొత్తగూడెం మండల కేంద్రంలో ఇట్లనే ముఖ్యమైన వాళ్ళతో అక్కడ ఇస్తాం. తర్వాత గూడూరు మండలం మట్టివాడల, తర్వాత గడ్డిగూడెంలో ఉన్నది, తర్వాత అటుపక్క డోనకల్ పోతే నాయక్ పోలు ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా సాయంత్రం 7 గంటలకి అక్కడ కూడా సమావేశం ఉంది. ఇవాళ మనం అందరం కూడా 9 తెగలు కోయ, గోండ్, కొలాం, పర్దాన్, తోటి, కొండారెడ్డి, చెంచు, నాయకపోడు, మన్నెవార్లు అందరం కూడా మనమంతా కలిస్తేనే ఈ లంబడలను తొలగించడం సాధ్యమవుతుంది. అట్లనే మీ మీ సమస్యలు ఏదైతే ఫారెస్ట్ సమస్యలు ఉన్నాయో, తర్వాత ఫారెస్ట్ సమస్యలు ఫారెస్టులతో అన్ని సమస్యలు మనకి ఇల్లు కట్టుకోవాలనే సమస్య, భూమి దున్నుకోవాలనే సమస్య, కరెంటు త్రీ ఫేజ్ కరెంటు వేయాలనే సమస్య. కరెంట్ డిపార్ట్మెంట్ మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాం, 3 ఫేజ్ లైన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఫారెస్ట్ వాళ్ళు మాత్రం పర్మిషన్ లేదంటారు. రోడ్డు వేద్దామని రెడీగా ఉంటారు పంచాయతీ రోజు, రోడ్డు వేయనీరు ఫారెస్ట్ వాళ్ళు. ప్రతి ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే ఉసుకు తేవాలి, ఉసుకు తేనీరు, బెందర రాయి తేవాలి, రాయి తేనీరు, అవునా కదా? ఇట్లా ఈ సమస్యలు ఉన్నాయి. అట్లే మహిళలు కూడా మీరు చెప్పే సమస్యలు మీకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మీ మీ సమస్యలను కూడా పెద్ద మనుషులు ఇద్దరు ముగ్గురు కలిసి మరి మన మీడియా ద్వారా చెప్తే, ఎందుకంటే నేను చెప్పిన దానికంటే స్వయంగా మీరు చెప్పిన దాని వల్లనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది పోతాయి త్వరితగతిన. కాబట్టి మీ అందరికీ సెలవు తీసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.